అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మన ఎడల ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావని ఎంచుచున్నాను. పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నాడు ఏమంటే, మన ఎడల ప్రత్యక్షం కాబోయే మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్న తగినవి కావు అని నేనైతే నేర్చుకుంటున్నా. ఎందుకు అంటే ఆ మహిమ ఎదుట చూసుకుంటే ఈ శ్రమలు ఎంత ఎంత చెప్పండి అంటున్నాడు. అంటే ఇక్కడ పౌలు చాలా బాధలు పడ్డాడు, చాలా శ్రమలు అనుభవించాడు, చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. ఆయనకి రకరకాల పరిస్థితులు ఎదురయ్యాయి. అయినప్పుడు కూడా ఆయన సరే ఉన్నాయి పర్లేదు దేవునికి స్తోత్రం అనుకొని ముందుకు నడిచాడు. రాబోయే శాశ్వత మహిమతో పోల్చుకుంటే ఆ బాధలు చాలా చిన్నవి, చులకనైనవని పౌలు భావించాడనమాట. పౌలు తనకు ఆ మహిమలో భాగముందని అతనిలో ఉన్న, అంటే పౌలులో ఉన్న నిశ్చయతే ఆ బాధలన్నింటినీ కూడా ఓపికతో ఆనందంతో కూడా సహించేలా చేసింది. Praise the Lord. So ఇక్కడ పౌలు ఈ బాధలేం నాకేం పెద్దవేం కాదు, ఇవేం కొత్త ఏమి కాదు, కానీ ఒకరోజు నేను ఎత్తబడితే, దేవుని రాకడ వచ్చినప్పుడు ఎత్తబడితే నా కొరకు దేవుడు మహిమలో నా కొరకు దేవుడు మహిమలో సిద్ధపరిచిన ఉన్నాయి. వాటిని బట్టి చూసుకుంటే, ఆ మహిమను బట్టి చూసుకుంటే ఈ శ్రమలు నాకు చాలా చిన్నవి, ఎన్న తగినవి కావు అని చెప్తున్నాడు అన్నమాట. Praise the Lord. ఈ లోకంలో దేవుని నమ్ముకున్న ప్రజలకు శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి, చాలా రకాల పరిస్థితులు ఎదురవుతాయి. అవి ఎందుకు అంటే దేవుడు ఈ లోకం నుంచి నిన్ను మహిమకు చేరుస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా నీకు ఈ శ్రమలన్నీ అవసరం. నీకు అసలు ఈ శ్రమలే లేకుండా నువ్వు మహిమకి వెళ్ళిపోవాలి అంటే అది కష్టం, అది జరగదు, అసాధ్యం. అది జనరల్లీ ఇప్పుడు మనము ఏదైనా ఒక జాబ్ కొట్టాలంటే దానికి సంబంధించిన ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్లో మంచి క్వాలిఫైడ్ మార్క్స్ రావాలి. అప్పుడు కూడా మీకు ఇంటర్వ్యూ పెడతారు. ఇంటర్వ్యూలో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి ఇంటర్వ్యూలో క్వాలిఫై అయితేనే జాబ్ ఇస్తారు, లేదంటే ఇవ్వరు కదా. అలాగే ఇక్కడ కూడా మనం మహిమకు చేరాలి, మహిమలో దేవునితో పాటు ఉండాలి, దేవునితో పాటు కిరీటం ధరించుకోవాలంటే ఊరికే అయిపోదు. లోకంలో కొన్ని శ్రమలు అనేటివి వస్తాయి, ఆ శ్రమలు అనుభవించాలి. ఇప్పుడు యేసు ప్రభు ఆయనే పరమను సమస్తాన్ని విడిచిపెట్టి భూమి మీదకి వచ్చేసాడు. విడిచిపెట్టి వచ్చేసి చాలా శ్రమలు అనుభవించాడు. కొట్టబడ్డాడు, తిట్టబడ్డాడు, మొహం మీద ఉమ్మి వేయించబడ్డాడు, ఆయన శరీరం అంతా నాగలి సాల వలె దున్నబడింది కదా. ఎన్ని శ్రమలు అనుభవించాడు, దేవుడు అయిండు కూడా అనుభవించాడు కదా. కాబట్టి ఆయన అనుభవించినప్పుడు ఆయన నమ్ముకున్న ప్రజలు అంటే మనము మనం కూడా ఖచ్చితంగా అనుభవించాలి కదా. మనకు కూడా ఉంటాయి శ్రమలు వస్తాయి. దేవుడు ఒకవేళ నిన్ను ఎక్కువ శ్రమలకు అప్పగించాడు అనుకో, ఆయన కృపను బట్టి నిన్ను జ్ఞాపకం చేసుకొని నిన్ను మహిమలో అత్యధిక స్థానంలో పెట్టాలని ఆశపడుతున్నాడు అని నువ్వు గుర్తించాలి. అందుకే నీకు శ్రమలు అనుగ్రహించాడు. Praise the Lord. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్న ప్రజలకు శ్రమలు వస్తాయి. అలా అని చెప్పి దేవుడు శ్రమలు అనుగ్రహించి నిన్ను విడిచిపెట్టి పక్కకి వెళ్ళిపోడు. నీ శ్రమల్లో ఆయన నీకు తోడై ఉంటాడు. Praise the Lord. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు, ధైర్యంగా ఉండొచ్చు. ఎందుకంటే నీ శ్రమలో నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పి దేవుని వాక్యం ఉంది. కాబట్టి నీ శ్రమల్లో ఆయన నిన్ను విడిచిపెట్టడు, నీకు తోడుగానే ఉంటాడు, ఆయన తోడుగానే ఉన్నాడు.
Praise the lord. ఇక్కడ రెండో కొరింథీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనం పద్దెనిమిదో వచనంలో మనం చూసుకుంటే, మేము దృశ్యమైన వాటిని చూడక అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాము కనుక క్షణమాత్రముండు మా చులకని శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును కలుగజేయుచున్నది అని మాట్లాడుతున్నాడు. అలాగే ఏలయనగా దృశ్యమైనవి అనిత్యములు, అదృశ్యమైనవి నిత్యములు అని వాక్యం చెప్తుందన్నమాట. మేము దృశ్యమైన వాటిని చూడకుండా అదృశ్యమైన వాటినే నిదానించి మేము చూస్తున్నాము అని చెప్పి చెప్తున్నారు. అలాగే క్షణమాత్రం ఉండే మా ఈ చులకన శ్రమ మా కొరకు అంతకంతకు ఎక్కువగా నిత్యమైన మహిమ భారమును మాలో కలుగజేస్తుంది అని కూడా చెప్తున్నాడు ఈ వాక్యంలో. ఇక్కడ దృశ్యమైనవి అనిత్యములు అంటే కనిపించేటివంతా అనిత్యములు, కనిపించేటివి శాశ్వతములు కావు, అవి శాశ్వత కాలం ఉండవు. కానీ కనిపించకుండా అదృశ్య రూపంలో ఉన్నాయి, వాటిని మేము చూస్తున్నాం, వాటిని మీరు చూడట్లేదు, కానీ వాటిని మేము చూస్తున్నాము. అవి శాశ్వతములు, నిత్యములు, అవి ఎప్పుడు ఉంటాయి, మేము వాటిని పట్టుకుంటున్నాము అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు అన్నమాట ఇక్కడ వాక్యంలో. Praise the lord. అలాగే ఇక్కడ చూసుకుంటే మొదటి పేతురు నాలుగో అధ్యాయము పదమూడో వచనంలో చూసుకుంటే, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించండి అని చెప్తున్నాడు అన్నమాట పేతురు గారు ఇక్కడ. కాబట్టి క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మనం ఏం చేయాలి? మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మనం పాలివారముగా ఉండాలి అని చెప్పి సంతోషించాలి. మనం పాలివారమై ఉన్నామని సంతోషించాలి. Praise the lord. కాబట్టి శ్రమలను బట్టి వీళ్ళందరూ ఏం చెప్తున్నారు అంటే భయపడద్దండి, బాధపడద్దండి, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు, సంతోషించండి. ఎందుకంటే ఈ శ్రమలంతా చిన్నవి, ఈ శ్రమలంతా మనల్ని పరలోకానికి చేర్చడానికి, ఆ మహిమకు చేర్చడానికి. ఆ మహిమను మనం చూసామనుకోండి, ఈ శ్రమలంతా ఎంత అనిపిస్తుంది, చిన్నవి. పౌలు గారు అదే చెప్తున్నాడు. కాబట్టి దేవుణ్ణి నమ్ముకుంటే శ్రమలు రావు అని మనం చెప్పకూడదు, చెప్పలేము కూడా. ఖచ్చితంగా శ్రమలు వస్తాయి, కానీ ఆ శ్రమల్లో మాత్రం దేవుడైతే నీ చేయి పొరపాటును కూడా విడిచిపెట్టడు. Praise the lord. కాబట్టి ఆ శ్రమలను బట్టి కూడా నువ్వు ధైర్యం తెచ్చుకో. ధైర్యం తెచ్చుకొని దేవుడిచ్చే మహిమ ఎదుట చూసుకుంటే ఈ శ్రమలంతా ఎంత చెప్పు, చిన్నవి, కానీ దేవుని కృప అని అనుకొని నువ్వు ముందుకు నడవడమే. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో దేవుడు మీతో చెప్తున్నాడు ఏమంటే, శ్రమలు వచ్చినాయని చెప్పేసి భయపడద్దు, బాధపడద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను. నిన్ను మహిమకు చేర్చడానికి ఈ శ్రమలు అవసరం, నిన్ను మహిమలో గొప్ప స్థితిలో పెట్టడానికి ఈ శ్రమలు అవసరం, అందుకే అనుమతించాను, సమయం వచ్చినప్పుడు తీసేస్తా అని దేవుడు చెప్తున్నాడు అనమాట. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఉదయకాల సమయంలో రెండు తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో మరొకసారి ఆయన ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును నిజమే తండ్రి, ఆయన మీ బిడ్డలుగా నాయన ప్రభా మేము అనేక శ్రమలు అనుభవించాలి ఖచ్చితంగా. ఎందుకంటే అనుభవించకుండా మాకు మహిమ రావాలి, మహిమ దొరకాలి అంటే అది ఈజీ పని కాదు. అందును బట్టి మీరు మా పట్ల కృప చూపి మాకు అనేక శ్రమలను అనుగ్రహిస్తున్నందుకు స్తోత్రాలు.
ఆ శ్రమల్లో కూడా మమ్మల్ని విడవకుండా ఎడబాయకుండా మా చేయి పట్టుకొని నడిపిస్తున్నందుకు, మాతో పాటు మీరు ఉన్నందుకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, ఉదయకాల సమయంలో ఎంతమంది అయితే ఏందో నాకు ఈ శ్రమలు, ఏందో నాకు ఈ పరిస్థితులు అర్థం కాని స్థితిలో ఉన్నాయి అని బాధపడుతున్నారు ఎవరన్నా ఉంటే, ఈ మాటలు విన్న తర్వాత తండ్రి వారందరూ ధైర్యం తెచ్చుకొని, పర్లేదు దేవునికి స్తోత్రం, నా తండ్రి చూసుకుంటాడు, ఈ శ్రమలంతా ఎంత ఆయన మహిమ ఎదుట చూసుకుంటే, కాబట్టి ఆయన అంత గొప్ప మహిమనే నాకు ఇచ్చాడు, ఆ మహిమలోకి నన్ను చేర్చాలని ఆశపడుతున్నాడు, కాబట్టి ఈ శ్రమలంతా ఎంత ఉండిలే నా దేవుని కోసం నేను భరిస్తానని ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేయగలిగేలా ఆ శ్రమలను బట్టి వారిని వారు సిద్ధపరచుకొని నాయనా మీకు సమర్పించుకునేలా సహాయం చేయమని, అటువంటి మనసు వారందరికీ కలుగు చేయమని దయచూపమని దేవ ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారు, వింటున్నారు, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.